Hi friends, welcome to PVK guidance. ఎలా ఉన్నారండి, ఎలా చదువుతున్నారు మిత్రులారా? మరి ఈరోజు అంటే 12వ తారీఖు మా morning session and afternoon session రెండింటిలోనూ కూడా మరి వాళ్ళ మ్యాథ్స్ అది ఎగ్జామ్ జరిగిందండి. ఈరోజు జీకే, సైకాలజీ, విద్యా దృక్పథాలలో వివిధ ప్రశ్నలను ఒకసారి చూద్దామండి. ఇందులో మొదటి బిట్టు, ఇటాలియన్ ఆఫ్ the ఈస్ట్గా పిలువబడినటువంటి భాష ఏదని అడిగారు. తెలుగు అండి. తెలుగు సాహిత్యం మీద, తెలుగు కవుల మీద ఒక బిట్టు ఖచ్చితంగా అడుగుతున్నారు ప్రతి సెషన్లో. అలాగే భారతదేశ తొలి విద్యాశాఖ మంత్రి ఎవరు? మౌలానా అబుల్ కలాం ఆజాద్. ఇది కూడా ఇంతేనండి. గతంలో కూడా తొలి ప్రధాని ఎవరు, తొలి ఉప ప్రధాని ఎవరు, ఇలాంటి బిట్లు అడిగారు. కాబట్టి ఈ విద్యాశాఖ మంత్రుల మీద లేకపోతే స్వతంత్ర భారతదేశం యొక్క మంత్రివర్గ కూర్పు మీద బిట్టు గ్యారంటీగా ఉంటుందో చూడండి. అలాగే నాకు రక్తాన్ని ఇవ్వండి, మీకు నేను స్వరాజ్యం ఇస్తాను అనేటువంటి నినాదం ఎవరిది? నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారిదండి. అలాగే మరొక బిట్ చూడండి, కృత్రిమ వర్షాలకు సంబంధించింది ఏది, కారణమైనటువంటి కెమికల్ అండి ఇది, సిల్వర్ నైట్రేట్ AgNO3 అండి. తర్వాత రక్షక తంత్రాల మీద ఒక బిట్ ఇచ్చారు. తర్వాత నూతన విద్యా విధానం NEP మీద సరికానిది ఏది అంటూ ఒక బిట్ అడగడం జరిగింది. తర్వాత ప్రజ్ఞలబ్ధి మీద రెండు సెషన్స్లో కూడా బిట్ అడిగారండి. అంటే ఎలా ఇచ్చారంటే ఐక్యూ ఆధారంగా వారి యొక్క వ్యక్తుల స్థాయిని కనుగొనమన్నాడు అనమాట అండి. అంటే ప్రతిభావంతుడు, అత్యున్నత ప్రతిభావంతులు, లేకపోతే మూడులు ఇలా ఉంటాయి కదండి. ఒక టేబుల్ ఉంటుంది, దాని ఆధారంగా ప్రశ్న తయారు చేశారు. తర్వాత బౌద్ధ విద్యా విధానంలో విద్యా ప్రారంభ కార్యక్రమం అనమాట అండి. పబ్బజా అనేటువంటి పదం వినిపిస్తుంది కదా అక్కడ, ఆ బౌద్ధ విద్యా విధానం. ఇక్కడ కూడా అంతే, ఆ బౌద్ధ విద్యా విధానం మీద చాలా వరకు కూడా ప్రశ్నలు అడిగారు అనమాట అండి. విద్యా సంవత్సరాలు ఎన్ని, ఎన్ని సంవత్సరాల వారికి విద్య ఉంటుంది అన్నది కూడా అడిగారు. తర్వాత మరొక ప్రశ్న చూస్తే ఏపీలో మనమిత్ర యాప్ దేనికి సంబంధించిందంటే వాట్సాప్ సర్వీస్లో అందించడానికి మనమిత్ర అనేటువంటి యాప్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇటీవల ప్రారంభించింది. మనమిత్ర అన్న పేరు ఉండగానే వాట్సాప్ సర్వీసెస్ గుర్తుపెట్టుకోవాలి. తర్వాత చిప్కో ఉద్యమం ఆ యొక్క సంవత్సరాలు కూడా అడిగారు. తర్వాత జాతీయోద్యమ కాలంలో ఉన్నటువంటి వివిధ ఉద్యమాలు సంవత్సరాలు ఇచ్చి దానిని జతపరచమన్నాడు. ఈ బిట్ కూడా చాలా చాలా రిపీట్ అవుతుంది. అంటే ఇప్పటి వరకు 6వ తారీఖు నుంచి ప్రారంభమైనటువంటి ప్రతి పరీక్షలో కూడా జాతీయోద్యమ కాలంలో ఉన్నటువంటి ఉద్యమాల మీద, ఆ సంఘటనల మీద కూడా బిట్టు ఉందన్నమాట అండి. తర్వాత మరొక బిట్ చూడండి, నూతన విద్యా విధానం మీద సెక్షన్స్ అడిగారండి. ఒక సెషన్లో సెక్షన్స్ అడిగారు. తర్వాత NCF 205 మీద కూడా, దీని మీద కూడా రెండు సెషన్స్లో కూడా బిట్ అడిగారు. NCF 2005 ఈ విధానం మీద. తర్వాత ఆస్కార్ అవార్డులలో ఉత్తమ చిత్రం ఏదని అడిగారు ఒక సెషన్లో, మార్నింగ్ సెషన్లో. దీనికి అనోరా కరెక్ట్ ఆన్సర్ అండి. తర్వాత మిలిటరీ విన్యాసాల మీద కూడా ప్రశ్న అడగడం జరిగింది. తర్వాత 46వ అమెరికా అధ్యక్షుడు ఎవరంటే అడిగారు, జో బైడెన్. తర్వాత పద్మభూషణ్ అవార్డులు ఇచ్చి కొంతమంది వ్యక్తుల పేర్లు ఇచ్చి ఇందులో సరికానిది ఏంటి అని చెప్పి అడిగారు. కాబట్టి పద్మ అవార్డుల మీద కూడా ఫోకస్ పెట్టాలి. తర్వాత అభ్యసన బదలాయింపులో శూన్య బదలాయింపు మీద ఒక ప్రశ్న అడిగారు అనమాట అండి. శూన్య బదలాయింపు, అనుకూల బదలాయింపు, అననుకూల బదలాయింపు, శూన్య బదలాయింపు ఉంటుంది కదండి, అలాగా దాని మీద ఒక ప్రశ్న అడగడం జరిగింది. తర్వాత గణితంలో ఈవేళ గణితం ఎగ్జామ్ కాబట్టి ఇందులో ట్రిగ్నామెట్రీ మీద, పై వాల్యూ మీద ఎక్కువ పాఠశాల స్థాయిలో బిట్స్ ఎక్కువ అడిగారు. ఇంటర్మీడియట్లో లెవెల్ తక్కువగా ఉందని చెప్పేసి అన్నారనమాట. నేను ఇది బిట్స్ తయారు చేసింది కోనసీమ జిల్లా దగ్గర చెయ్యేరు అనేటువంటి దగ్గరికి నేను వెళ్ళానండి. మార్నింగ్ వెళ్ళాను, ఈవినింగ్ కూడా నేను టచ్ చేశాను. అయితే మెజారిటీ అభ్యర్థులు వాళ్ళు చెప్పింది ఏంటంటే మ్యాథ్స్ వారికి పాపం సమయం సరిపోలేదన్నమాట అండి. అంటే ఇక్కడ ఈ సైకాలజీ కానీ జీకే కానీ PIE ఈ ఏరియాలు వారికి చేయడానికి సమయం అయితే సరిపోలేదన్నారు. కంటెంట్ కొంచెం టఫ్గా ఉండడం వల్ల ఇంటర్మీడియట్ the portion చాలా తక్కువగా ఇచ్చారని చెప్పి అన్నారు. 25 అలా పర్సెంట్ ఇచ్చారండి, మిగిలిందంతా అప్ టు 10th class దాకానే ఉంది అని అన్నారు. నేను ఈ విషయం ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే ఎస్జిటి వారికి రేపు రాయబోయేటటువంటి ఎగ్జామ్స్లో ఈ వాల్యూస్ అంటే పేపర్ సెట్టరు దీని మీద కొంచెం ఫోకస్డ్గా ఉంటాడు, ట్రిగనామెట్రీ మీద లేకపోతే పై వాల్యూస్ మీద వీటి మీద కూడా అవి ఒక్కసారి చూసుకుంటారని చెప్పి మాట నేను అంటున్నా. అలాగే విద్యా కమిటీలు కమిషన్ల మీద విద్యా దృక్పథాలలో ఈ ప్రశ్న కూడా 2 సెషన్స్లో కూడా అడిగారు. తర్వాత రాజ్యాంగంలోని ఆర్టికల్స్ అనమాట అండి. అంటే వెల్ఫేర్ ఎస్సీ ఎస్టీ బీసీల యొక్క సంక్షేమానికి సంబంధించినటువంటి ఆర్టికల్స్ ఖచ్చితంగా రాజ్యాంగంలో ఒక ఆర్టికల్ అయితే మాత్రం ఉంటుందో చూసుకోండి. నిన్న మొన్న పరీక్షలలో కూడా మాతృభాషకు సంబంధించినటువంటి ఆర్టికల్ లేదన్నాడు. తర్వాత విద్యకు సంబంధించినటువంటి ఆర్టికల్స్ ఖచ్చితంగా అడుగుతున్నారు, అది చూడకుండా మాత్రం మీరు ఎగ్జామ్కి వెళ్ళొద్దండి. అలాగే సంఘర్షణ మీద ఒక బిట్ అడిగారు, ఉపగమ పరిహారానికి సంబంధించినటువంటి ఒక సంఘర్షణ మీద బిట్ అడిగారు. అలాగే ఈఎల్ థార్నడైకు అభ్యసన సిద్ధాంతంలో ఉన్నటువంటి నియమాలు ఇచ్చి అందులో లేనిదేది ఉన్నదేది అని అడుగుతారు కదండి. అంటే law of readiness, law of exercise, practice ఇవన్నీ ఉంటాయి కదా, సంసిద్ధత నియమము, అభ్యాస నియమము, ఫలిత నియమాలు ఉన్నాయి కదండి, వాటి మీద జనించినటువంటి ప్రశ్న. తర్వాత ప్రజ్ఞా పరీక్షలు అంటే 2 సెషన్లో కూడా అడిగారు, ప్రజ్ఞా పరీక్షల్లో కూడా బిట్ వచ్చింది. తర్వాత మూర్తిమత్వం మీద ఒక బిట్టు ఏంటంటే ప్రక్షేపక పరీక్షల మీద, ప్రక్షేపక పరీక్షల మీద కూడా గ్యారంటీగా బిట్ ఉంది. ప్రజ్ఞ మీద ఎలాగైతే స్కూల్ అసిస్టెంట్ వరకు బిట్స్ జనరేట్ అవుతున్నాయో మూర్తిమత్వము అనేటువంటి చాప్టర్ మీద కూడా 2 బిట్స్ ఎప్పుడు కూడా ఉంటున్నాయి. కాబట్టి ఈ రకంగా చూడండి. ఇవన్నీ కూడా భవిష్యత్తులో మీరు రాయబోయేటువంటి DSC exam వారికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. అలాగే ఈ pvk guidance channel మీరు చూస్తూ ఉన్నారు కానీ లైక్ చేయట్లేదు, కొంచెం దాన్ని ఫోకస్డ్గా వెళ్ళాలి కాబట్టి కొంచెం మీరు షేర్ చేయండి, లైక్ చేయండి. ఖచ్చితంగా సదా మీ విజయాన్ని ఆకాంక్షిస్తూ త్వరలో రాయబోయేటువంటి మీకు కూడా I wish you all the best అండి. మళ్ళీ కలుద్దాము రేపటి పేపర్లో. Thank you.